మా ఊర్లో ఉన్నాం, మా ఊర్లో మేము జాతర చేసుకుంటున్నాం.
అన్నారు.
అన్న కాకపోతే ఏంది?
అన్న కాకపోతే my hero.
Without you says how can I know it?
Oh my God.
పూలమె పిల్ల గుండెను ఇల్లా దండగ అల్లా పూలమె పిల్ల.
Hello, welcome back to my channel Mee Swetha Reddy. ఎట్లా ఉన్నారు అందరూ, బాగున్నారా? అండ్ నాకు తెలుసు మీ అందరికీ నా పైన కోపం ఉందని,
మనసులో అనుకున్నది పేరుతో సహా చెప్పేశారు.
Because అసలు చాలా ఇర్రెగ్యులర్గా నేను వీడియోస్ పెడుతున్నా కదా, అందుకనే. సో ఇప్పటి నుంచి అస్సలు ఇర్రెగ్యులర్ ఉండదు.
నేను చూస్తాను. నేను చూస్తాను సార్.
బ్రేక్ వచ్చినందుకు సారీ. అండ్ ఇప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నా. ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరూ నన్ను బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. అండ్ ఈరోజు అసలు నేను ఈ గెటప్లో ఎందుకున్నాను, ఎక్కడున్నాను అని మీరు అనుకుంటున్నారా?
Oh yes, right, you're right.
నాకు తెలిసి మీకు ఆల్రెడీ తెలిసిపోయినట్టుంది కదా నేను ఏ లొకేషన్లో ఉన్నానో.
నాకు తెలీదమ్మా.
ఈరోజు నేను మా అన్నయ్య సీరియల్ సెట్లో ఉన్నాను.
చిటికలే.
అండ్ లైట్లు ఏంద్రా ఇది గజిబిజి అని అనుకుంటున్నారా? ఈరోజు మా సీరియల్లో మేము జాతర చేసుకుంటున్నాం. మా ఊర్లో ఉన్నాం, మా ఊర్లో మేము జాతర చేసుకుంటున్నాం. మరి ఊర్లో జాతర అంటే ఎట్లుంటుంది? ఆ హంగామా, ఆ డప్పులు, పోతరాజులు, ఆ హడావిడి అంతా ఎట్లుంటుంది, ఎట్లా మేనేజ్ చేస్తారు, అదంతా మీకు చూపించాలి కదా. అందుకనే నేను ఈరోజు బ్లాగ్ చేస్తున్నా. సో అస్సలు ఆలస్యం చేయకుండా ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అర్థమవుతుందా? సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
మాకు షార్ట్ గ్యాప్ ఇచ్చిర్రు. షార్ట్ గ్యాప్ ఇచ్చినప్పుడు ప్రతిసారి మేము ఏం చేస్తామంటే మేమిద్దరం నార్మల్గా కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటాం. అగో ఫస్ట్ అక్కడ ఉందా ఒక ఆమె, ఆమె ఫోన్ పట్టుకుంటుంది. ఒకసారి ఆమెకు జూమ్ చేసుకోండి జర్రా.
There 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 see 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 scope scope కరో.
ఏం చెప్పాలక్క?
ఏం చేస్తావు రోజు నువ్వు?
ఫోన్ చూస్తా.
ఫోన్లో ఏం చూస్తావు?
ఫోన్లో ఫోటోలు చూసుకుంటుంటా.
ఇంకా
ఇంకా నా ఫ్రెండ్స్తో మాట్లాడతా.
చెప్పు.
రీల్స్ చేస్తూ ఉంటా. అండ్ అంటే నిజం
ఇంకెవరిని తిడతావు నువ్వు?
లేదు, హీరోని మేము ప్రేమి అంటే ఇష్టపడతాం.
ఇగో ఈమె ఆమె ఫోన్లు చూస్తే ఈమెనేమో ఫోన్లు మాట్లాడుతుంది.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
అదో పిచ్చి. వీళ్ళిద్దరిని తిట్టుకుంటా మేమిద్దరం కూర్చుంటాం అనమాట. ఇట్లా నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు షార్ట్ గ్యాప్ వచ్చింది, సరే నలుగురు మక్క చెల్లెళ్ళ ముచ్చట పెట్టుకుందామని ఎప్పుడు ఉండదు. ఇప్పుడు పెట్టిందమ్మా ఈమె ఫోను.
ఈమె అంతా గుర్తునే ఊరికే ఇప్పుడు లేకుంటే ఈమె కూడా ఫోన్లో ఇంతవరకు ఏదో టైప్ చేస్తా ఉంది కాదా చెప్పు నువ్వు.
అవునా?
ఇప్పుడు ఫోన్ లేదు, ఇప్పుడైతే
ఇంతవరకు ఏం చేసింది చెప్పు?
అసలు ఏం లేదు,
నిజంగా లేదు. నేను నిజం చెప్తా. వీళ్ళ ముగ్గురు
అక్క అక్క ఇది కాదు హైలైట్.
ఇప్పుడు వరకు ఏమేమో టైప్
నేను ఎవరిని కవర్ చేయను.
అసలు ఇగో
ఇది ముక్కులో మాట్లాడుతూ చూడు. కాదు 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 అలా కాదు ఇలా
మాట్లాడక ఇంకొక
ఇది 24 గంటలు నా మీద ఏడుస్తూనే ఉంటుంది.
ఇది మాత్రం నిజం రా బాబు, ఇది మాత్రం నిజం.
ఈ ఒక్క విషయంలో నేను సపోర్ట్ చేస్తారా? నేను
ఎస్. కానీ ఫస్ట్ మీకు అసలు ఫస్ట్ ఇంతకీ అసలు చూపిలే కదా, ఎప్పుడో మేకప్ లేనప్పుడు చూపించిన, మేకప్ ఉన్నప్పుడు ఈమె నా చెల్లె, ఫస్ట్ చెల్లె అమృతవల్లి. మా పేర్లు కూడా కొన్ని కొంచెం విచిత్రంగా ఉంటుంది. అమృతవల్లి, శ్రీవల్లి, నాగవల్లి, ఆమె కుముదవల్లి. కరెక్ట్గా పర్సన్కి తగ్గట్టు పెట్టిరు ఆ పేరు. అసలు ఏ పుణ్యాత్ములు పెట్టిరో కానీ ఖచ్చితంగా అట్లాగే ఉంది.
అయితే నాన్ సింక్లో ఉంటుంది, లేకపోతే దాని మీద దీని మీద నా మీద ఏడుస్తూనే ఉంటుంది.
ఇది మాత్రం కరెక్ట్. మేము ముగ్గురం ఒక దగ్గర కూర్చుంటే ఆమె ఒక్కతే ఒక దగ్గర కూర్చుంటుంది తెలుసా, అది వేరే ప్రపంచం.
నా రూటే సపరేట్.
ఎస్, అట్లా ఉంటుంది.
నేను వేరే, నా స్టైలే వేరే,
వామ్మో వాయ్యో.
తగ్గేదే.
ఏంది మళ్ళీ చెప్పమ్మా.
నేనే వేరే, నా స్టైలే వేరే. అవ్వ తగ్గేదే. నేనే వేరే, నా స్టైలే వేరే. అవ్వ తగ్గేదే.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
వేసుకోండి సార్, మీరు వేసుకోండి సార్. ఇందాక ఏమైంది తెలుసా, మా షూటింగ్లా ఓ పెద్ద కట్టకి
చచ్చిపోద్దేమో చెప్పు. డ్రోన్ ఎలా తీశారు?
చెప్పు చెప్పు,
డ్రోను ఓ పెద్ద కట్టకి పెట్టి
చచ్చిపోద్దేమో అనుకున్నాను నేను.
అదేమో గాలి ఊగుతుంది.
డైరెక్టర్ షాక్ అయ్యారు పాపం, అయ్యో ఇదేంటిదని.
ఎట్లా ఎట్లా షాక్ అయ్యాడు చెప్పు. ఇదేంటిది?
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
అసలు ఎవరన్నా డ్రోను కట్టకు కడతారా?
అక్క అక్క నీకు అర్థం కాల, క్యామ్ ఉంది కాబట్టి ఇంతే చూపించింది. ఒకవేళ క్యామ్ లేకపోతే ఎట్లా చూపించేది? చూపించు.
ఏంటి
ఇప్పుడు ఎక్స్ప్రెషన్ ఎట్లా చూపించారు డైరెక్టర్ అన్నారు అని, అది నువ్వు రియల్గా
ఇట్లనే చూపిస్తా కదా.
అయ్యో ఏంటి ఇదేంటిది?
చూపించు. ఇది యాక్టింగ్ అంతే.
సో అప్పుడు అసలు అది తీయలే కానీ అసలు అది భలే
రియల్గా అయ్యో అయ్యో కెమెరా అని చూపిస్తావు. ఇప్పుడు చెప్పు.
అట్లనే అన్నారు.
ఉంది. చెట్ల ఇట్ల ఇట్ల ఇట్లా ఊగుతుంది అనమాట. మా హీరోని చూసిరు కదా, ఎట్లున్నారు? బాగున్నారు కదా.
ఏ అన్నయ్య కదా మీకు,
మా హీరో మా అన్నయ్య, మా అన్నయ్య మాకు హీరో.
నీకేమైతాడు మాకు అన్న అయితే? నీకు కూడా అన్నే.
మా హీరో, మా హీరో హీరో.
నీకేమవుతుంది నీకేమవుతుంది నీకేమవుతాడు? అన్నయ్య కాడా?
అలా అస్సలు కాదు.
అన్నయ్య అవుతాడు, ఆమెకు కూడా అన్నయ్య అవుతాడు. ఆమెకి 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 అన్న, ఈమెకన్నా, నాకన్నా, ఈమెకు కూడా అన్న,
ఎవరన్నయ్య ఎవరికన్నయ్య? No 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 no, నా నో,
నాకు అన్నేలే.
నాకన్నే.
నాకైతే కాదు. మనం సింగిల్,
నాకు కూడా అన్నే,
ఆమె కాదంట. మరి నీకు అన్న
సింగిల్ అబ్బా.
ఈమె కాదు.
కాకపోతే ఏంది?
ఎందుకన్నయ్య అన్నారు?
అన్న కాకపోతే ఏంది?
అన్న కాకపోతే మా హీరో.
క్రష్ క్రష్
అన్న ఈ బ్లాగ్
లేదు,
క్రష్ అంట, క్రష్
చూసిందనుకో నిన్ను ఉరితీస్తాడు.
నిన్ననే ఇన్స్టాగ్రామ్లో ఆస్క్ మీ క్వశ్చన్లో క్రష్ ఎవరంటే అన్నయ్యని మెన్షన్ చేయలేదు. నీకు బోల్డ్ మంది క్రషెస్ ఉన్నారు,
లేదు, జానీ డెప్ ఒకటే.
అందరినీ క్రష్ చేసి పడేస్తుంది.
క్రషర్లో
అక్క నేను జానీ డెప్ ఒక్కటే మెన్షన్ చేసిన.
మరి అన్నని మెన్షన్ చేయాలి కదా, నీ క్రష్ ఎవరు?
నిజం చెప్పాలా? వద్దులే,
వద్దులే.
వద్దులే.
ఆయన మళ్ళీ ఎట్లయినా రిప్లై ఇవ్వడని చేయలే. ఏ లేదు అక్క,
అయితే ఇంకో క్రష్ దగ్గరికి వెళ్తావా?
సరే ఓకే రైట్, చూద్దాం తర్వాత.
చిన్న అంతమంది కృష్ణ లేదు, ఆయన మాత్రం ఉన్నారు.
Bye bye.
అప్పటి నుంచి మీరు ఒక సీన్ చేస్తున్నారు కదా, అందరికీ డౌట్ ఉండొచ్చు అసలు ఏంది, ఎందుకు ఇంత సీక్వెన్స్ చేస్తున్నారు, అండ్ దాంట్లో కూడా మా అన్నయ్య కూడా ఒక గెటప్లో ఉన్నాడు కదా, అసలు మా అన్నయ్య ఎందుకు ఆ గెటప్లో ఉన్నారని చెప్పేసి చాలా మందికి డౌట్ వస్తూనే ఉంటుంది కదా. సో నేను చెప్తారండి, ఇక్కడ రండి. యాక్చువల్గా మీకు ఇందాక చూసిరు కదా, ఇక్కడ ఒక దుర్గమాతని పెట్టారు, ఆ దుర్గమాతని ఎత్తాలని చెప్పేసి. అది ఎందుకు అని అంటే యాక్చువల్గా మా కోసము అన్నయ్య మంచి జరగాలని చెప్పేసి అట్లా రెడీ అయిపోయి, ఆ గెటప్లో రెడీ అయిపోయి అమ్మవారిని పట్టుకొని నిప్పుల దగ్గరికి పోవాలని చెప్పేసి అనుకుంటారన్నమాట. ఆ నిప్పుల గుండం మొత్తం చేస్తే మాకు ఏమి జరగదు అని చెప్పేసి ఒక నమ్మకంతో మా అన్నయ్య అట్లా గెటప్లో ఉండి చూపిస్తాడు. ఆ సెటప్ అంతా చూపిస్తారండి. చూడండి, ఇగో ఇక్కడే అమ్మవారిని పెట్టిర్రు. యాక్చువల్గా ఇది సెటప్ ఇందాక తీసేసిర్రు ఇది మొత్తము. ఫస్ట్ స్టార్టింగ్లో నీట్గా ఉండే కదా, మీరు ఇందాక చూసినప్పుడు మొత్తం ఫ్రేమ్ అంతా నీట్గా ఉండే. ఇప్పుడు చూడు ఎట్లా చెల్లా చెదురు అయిపోయిందో. ఒక్కసారి సీన్ మొత్తం అయిపోయిన తర్వాత ఇంతగానం చెల్లా చెదురు అయిపోతుంది. ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా అసలు మా అన్న ఎందుకు ఆ గెటప్ వేసుకున్నాడు అని చెప్పేసి. సో మా కోసం అంత మంచి గెటప్ వేసుకొని అమ్మవారిని ఎత్తుకొని అక్కడికి పోవాలని చెప్పేసి వెళ్ళిపోయిండు అనమాట. చేసేద్దామా? స్టార్ట్ చేసేద్దామా?
చేసేద్దాం. Okay, what is your good name please?
Oh my God, నా సైటర్ నాకేస్తున్నారు.
What is your good name please?
తెలుసు కదా నా పేరేంటో.
Without you says how can I know it?
Oh my God,
English రా బాబోయ్ ఇది.
పడిపోయా నేను ఇంగ్లీష్కి.
పడిపోయారా? రే లేపండి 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 లేపండి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కొన్ని చూస్తే
Srivalli
Srivalli, yes. I hear your name where I know I called the cops and the people.
oh my God, మేము చిన్నగా ఉన్నప్పుడు
పారాసెటమాల్ సార్డాన్.
Citizen, citizen, Citizen.
ఒక్క నిమిషం. First welcome to my channel, Mee Swetha Reddy.
Swetha Reddy sir.
Yes.
Okay, thank you.
And ఈరోజు యాక్చువల్గా మన సెట్లో మాతో మా అందరితో చేయడం, మా అన్నయ్య సెట్లో మాతో చేయడం ఫస్ట్ టైం. అండ్ మమ్మల్ని చూసిన వెంటనే మీకు ఏమనిపించింది? మేము 4 మెంబర్స్ ఎప్పుడు అల్లరి చేస్తూనే ఉంటాం కదా, ఏమనిపించింది?
నాకు ఎప్పుడు అంటే మా ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్నట్టు అనిపిస్తుంది అంతే.
Thank you.
అంటే నాకు దీన్ని చూస్తే బాగా ఇది అనిపిస్తుంది, ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి ఉండేది, అది ఇంకా కొంచెం లావు ఉండేది.
ఓకే,
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఓకే,
అంటే నేను లావు, అది కొంచెం లావు.
లావు కరెక్టే కదా. What I said it is 100% correct. What I said అది ఇంకా లావు అనమాట. లావు అయితే ఊర్లో సంక్రాంతి పండగకి గంగిరెద్దోళ్ళు వస్తారు, ఆనందంగా. Really thanks.
Thank you. ఈమె చూస్తే ఏమనిపిస్తుంది? ఈమె చూస్తే
అంత పడత పెట్టి కుడుపులు కడిగి పెట్టి எல்லாருக்கும்
ఓడి అమ్మో, ఒక్క ముక్క అర్థం కాలేదు.
తెలుగు వాళ్ళకి అర్థం కాలేదు, నాకు అర్థమవుతుంది.
తమిళ వాళ్ళకి అర్థమవుతుంది. What I said Tamil. ఇది కన్నడ వాళ్ళకి ఎలాగ అర్థమవుతుంది?
ఇంకోసారి.
ஒரு தலை படுத்து வெண்டாத்து வேட்டு கூடுபுல் கடுங்கி விட்டு எல்லாருக்கும் வணக்கம்.
అంతే, వణకం.
எல்லாருக்கும் வணக்கம், எல்லாருக்கும் வணக்கம். అంతే కదా.
కడిగి మూత కడిగి పెడుగు మూత పెడిగి எல்லாருக்கும் వణకం.
కర్రీ మూత కడగాలి, పెరుగు మూత కూడా కడగాలి, రెండు కడిగేసి అందరికి వందనం పెట్టాలి.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఇక్కడ మేము షార్ట్ అని చెప్పేసి కూర్చున్నాము, ఆడ షార్ట్ అవుతుంది. అటు చూడండి ఒకసారి, అక్కడ ఏమవుతుందో అటు చూడండి, ఆడ మొత్తం షార్ట్ అవుతుంది. అప్పటి నుంచి పాప మా పిల్లలు ఉడుతూనే ఉన్నారు, ఉడుతూనే ఉన్నారు ఆడ. ఆ దీపము మా అన్నని ఎన్నిసార్లు షార్ట్లు తీస్తున్నారో. ఆ అన్న షార్ట్ అయితే మేము షార్ట్లకు పోవాలన్నమాట. దానికోసమని నేను ఇట్లా కూర్చున్నా. ఆ మొత్తం శాలువ కట్టుకొనే కూర్చుంది, శాలువ కప్పుకొని కూర్చుంది. ఇంకొకటి ఏడుకోపోయింది. ఎక్కడి నుంచి ఇట్రా? నేను ఇందాక చెప్పిన కదా, మేము ముగ్గురం ఒక దగ్గర ఉంటే అది ఒక్కటి ఒక దగ్గర ఉంటుందని. పోయింది, లేచిపోయింది, పోయింది. ఎంత మొత్తం వరద బాధితుల్లాగా ఉన్నారు తెలుసా. దా చూడు వస్తుంది చూడు, స్వెటర్ వేసుకొని రెండు పుల్లలు పెట్టుకొని.
భయపడి అడివంతా ఉనక పుల్లి సింగం వచ్చిందే, దడ దడమని గుందల ధర వాళ్ళు పారిపోయారే.
ఇందాక చెప్పినా కదా కరెక్టే కదా, మళ్ళీ ఫోన్ పట్టుకొని కూర్చుంది. అండ్ ఇంకా ఫోన్ ఎట్లా చూస్తుంది తెలుసా? ఆ ఫోన్ ఎట్లా చూస్తావు నువ్వు? ఫోన్ చూపి. అగో కనబడదు, లాంగ్ సైట్ ఆమెకి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
మళ్ళీ చూడు, ఇది ఎట్లా చూపిస్తాను నేను, క్లోజ్లో చూపిస్తా. ఇది ఇట్లుందా, ఇట్లా చూస్తుంది ఆమె.
మొత్తం మీరు ముగ్గురు చాలు.
శత్రువులు ఎక్కడో ఉండరు రా, పక్కనే ఉంటారు. చూసుకోండి మీరు కూడా జాగ్రత్త. మేము రాత్రి 2:20 అవుతుంది, మాకేమో నిద్రలు వస్తున్నాయి. అలా చూడు ఏం చేస్తున్నారు, అలా చూడండి. అగో ఓ ప్రియా,
లాస్ట్లో చెడదొబ్బింది,
రీలా రీలా ఇది
లాస్ట్లో చెడదొబ్బే వచ్చింది. The real spoiler.
Sadism. అది సాడిజం కూడా కాదు, ఒక టైప్ ఆఫ్ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంతే. అది నాకు దక్కంది, ఎవరికి దక్కద్దు అది. మీకు ఒక ముఖ్యమైన వ్యక్తిని చూపిస్తారండి. పొద్దున్న నుంచి రాత్రి వరకు మమ్మల్ని సావదొబ్బుతాడు. ఇప్పుడు రాత్రి ప్రశాంతంగా అనుకున్నాడు. రండి రండి. ఏం చేస్తున్నావు? పండుకున్నాడు చూసినావా? మేము ఆడ కష్టపడతా ఉంటే ఈడ పండుకున్నాడు.
పండుకోలేదండి. కాలు నొప్పులేస్తున్నాయి.
ఏం చేస్తున్నావు? కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని కూర్చోవాలి కానీ ఎందుకు పండుకున్నావు? చూసిర్రా?
నా పెయిన్ బద్దలు చాలా పెయిన్ వస్తుంది.
పెయిన్ వస్తే కూర్చోవాలి, అవునా? నిద్రపోతారా? నీకు నిద్ర వచ్చింది ఒప్పుకో.
నిద్ర వస్తుంది, కాలు రెండు వస్తుంది.
చూసినావా? పొద్దున్న నుంచి మమ్మల్ని జావదొబ్బుతాడు, ఇప్పుడేమో ప్రశాంతంగా నిద్ర వేయండి. మేము ఎట్లా వండుకొని ఇస్తాం? ప్రసక్తే లేదు. పదండి, షార్ట్ రెడీ అంట. రండి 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 రండి.
పూలు అమ్ముతున్నాం మేము ఈరోజు ఇక్కడ జాతరలా. బంతి పూలు, ఈ పూలు ఏందో నాకు తెలియదు, ఈ పూలు ఏందో నాకు తెలియదు. గులాబీ పూలు,
ఎర్రబంతి పూలు.
ఏ ఎర్ర బంతి పూలు, ఎల్లో కలర్ బంతి పూలు, ఎల్లో కలర్ బంతి పూలు,
మామే మామే మాతల్లి.
ఇవి ఎర్రయి రోజ్ పూలు. ఏం కావాలి ఇప్పుడు?
మేడం ఈ పూలు ఎంత మేడం?
చటాక్ 20.
ఒక్క పువ్వు ఎంత అమ్ముతావు చెప్పు.
20 రూపాయలు కావాలా చెప్పు. ఎవరిరా ఈ దొంగది?
అట్లా ఎత్తుకుపోతే ఏం చేస్తావు?
సరే చెప్పు ఇప్పుడు నీకు చెప్పనా, మా షాప్లోకి వెళ్ళి పూలు తీసుకుపోయి దేవుని పెట్టినావు అనుకో, దేవుడు మంచిగా వరం ఇస్తాడు. అర్థమైందా?
వినటానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
పైసలు ఇచ్చి తీసుకోవాలి, దొంగతనం చేయొద్దు.
అబ్బాయిల చేతికి పెడితే అబ్బాయి
దేవుడికి పూలు ఫ్రీగా ఇస్తే మంచిది, నీకు కూడా మంచి మొగుడు వస్తాడు.
దొంగ
ఇవ్వు.
దిల్కు
అదొక చటాకి అదొక చటాకి.
ఫస్ట్ పైసలు
నువ్వు సాయంత్రానికి ఇన్ని పూలు అమ్ముతావా నాకు చెప్పు? కొన్ని ఎండిపోతాయి, కొన్ని వడిలిపోతాయి, ఏం చేస్తావు?
అమ్ముతా అంటే
పడేస్తావు. అయ్యో మాకు ఇయ్యొచ్చు కదా కొన్ని.
ఒక నిమిషం, ఒక నిమిషం. తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ రేపటికి అమ్ముకోవచ్చు, నీకు తెలుసా?
ఫ్రిడ్జ్ కొనేంత సీన్ ఉందా నీకు?
ఏ పూల షాపు దగ్గర కొట్టుకుంటారు. Rose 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 రోస పువ్వా రోస పువ్వా పువ్వా.
అరే ఏంట్రా ఇది షాపు?
రోజు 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 పూస్తూ ఉన్నా పువ్వే నువ్వా నవ్వే నువ్వా.
హాయ్, రోజు మిమ్మల్ని నేను చూస్తున్నా.
రీల్ చేయడానికి కాదమ్మా నేను ఇది కొట్టింది. రీల్ చేయడానికి కాదు నేను షాప్ పెట్టింది, కొనడానికి, అమ్మడానికి.
కొంటాం పెట్టుకుంటాం చెవులో.
ఏ రోజు మిమ్మల్ని చూస్తున్నా, సో I love you. మీరు చాలా బాగున్నారు.
చీమా, నేను జాతరలా పూల కొట్టు పెట్టుకున్నది పూలు అమ్ముకోనికే.
చెప్పండి. ఇదిగో పువ్వు నువ్వే నా లవ్వు,
పూలమ్మి పిల్ల పూలమ్మి
యా పూలమ్మే
ఇదిగో పువ్వు నువ్వే
పిల్ల
పిల్ల.
లవ్వు.
అరే ఏంద్రా వీళ్ళు నన్ను టీజ్ చేస్తున్నారు? అరే నా షాప్ కాడికి వచ్చి
పూలమె పిల్ల గుండెను ఇల్లా దండగ అల్లా పూలమె పిల్ల.
ఒక నిమిషం, ఇది వేసుకొని ఇగో ఇది మెడలు వేసుకొని పో, ఈరోజు రాత్రి పెళ్ళి అవుతుంది.
యా అమ్మాయి అమ్మాయికి అయ్యే కాదు, అక్కడ వెనకొస్తున్న అమ్మాయికి ఇది ఏమని చెప్పు నిజంగానే.
అమ్మాయికి ఇది వేయి ఇప్పుడు, ఇది ఒక నిమిషం ఇట్రా, ఇది వేసుకొని ఒక వేసుకో, నేను వేసుకో నువ్వు వేసుకో.
నాకు ఊరేస్తారు.
అది చూడు ఎట్లుంది. కళ్ళు పెట్టుకున్నావా నెత్తి?
యశ్వంత్ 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 ఇట్రా,
వస్తాను రానిగా.
నేను రాను, నేను రాను.
పట్టు తీసుకో
బాగుంది.
Thank you.
పోండ్రి. రైట్.
వద్దా?
ఏ మీరు కూడా మా ఊరి జాతరకు వస్తే నాకన్నే పూలు కొనాలి.
కొని ఇట్లా పోయాలి.
యాడుండు
అవ్వా దొబ్బై నడా. ఏంది నేను ఆలోచిస్తున్నాను అనుకుంటున్నారా? అయ్యో మీకేమో మా మొత్తం జాతర చూపిద్దామని అనుకుంటున్నా, కానేమో మా జాతర బొచ్చడుంది, కానీ ఇంత వీడియోలో అవంతా రావడం అంటే కష్టమవుతుంది కదా. అందుకనే మీకోసం పార్ట్ కూడా చేయాలని అనుకుంటున్నా. దాంట్లో ఒక చాలా పెద్ద సీక్వెన్స్ ఉందన్నమాట. మా అన్న నిప్పుల గుండం పైన నడుస్తాడు, ఓ ఇంకా బొచ్చడు సీన్లు ఉన్నాయి, అవన్నీ మీరు చూడాలి కదా. చూడకపోతే ఎట్లా? మా ఇంటి జాతరకు వచ్చినప్పుడు జాతర మొత్తం చూడాలి కదా. అందుకనే పార్ట్ కూడా చేస్తా, పార్ట్ కూడా చూడండి. ఎవరైనా ముందు నుంచి చూడలేదనుకో మళ్ళీ వెనకాల పోయి ముందు మొత్తం చూసి నేను పెట్టే సెకండ్ పార్ట్ కూడా చూడండి, ఓకేనా? అర్థమైందా? ఇప్పటికీ ఈరోజు ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నా. వచ్చే వీడియో కోసం ఖచ్చితంగా వెయిట్ చేయండి, ఓకేనా? Bye bye, until then see you, tata, and don't forget to subscribe my channel. అర్థమైందా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయిరో గుద్దుతా. Bye bye.